Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా ఎపిసోడ్ 63. ప్రదీప్ ఫైల్ అందుకుని చూసి ఆశ్చర్యపోతూ, ఏంటి నేను ఇన్ని మిస్టేక్స్ చేశానా? బాబోయ్, ఇప్పుడు వీడిని ఎలా కన్విన్స్ చేయడం? ఈ స్నేహ వల్ల ఇదంతా. ఇది ప్రేమ ప్రేమ అంటొచ్చి నా బుర్ర తిని మైండ్ కంట్రోల్ తప్పేలా చేసి వీడికి దొరికిపోయాను అనుకుంటూ, అది రుద్ర, నేను కాస్త మూడాఫ్లో ఉండి ఏదో అలా జరిగింది, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయరా, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని బ్రతిమాలాడు ప్రదీప్. ఓకే, ఇదే లాస్ట్ మిస్టేక్ అంటూ ప్రదీప్ వైపు సూటిగా చూస్తూ, ఎల్లుండు ఇంటికి రారా అన్నాడు రుద్ర. రుద్ర ఏమీ అనకుండా అంతటితో వదిలేయడంతో రిలాక్స్ అవుతున్న ప్రదీప్ అయోమయంగా, ఇంటికా? ఏంటి స్పెషల్ రుద్ర అని అడిగాడు ప్రదీప్. మా స్నేహకి ఆ రోజు పెళ్లి చూపులు, అన్నీ కుదిరితే అదే రోజు ఎంగేజ్మెంట్ సింపుల్గా జరిపించేసి పెళ్ళి గ్రాండ్గా చేయాలని ప్లాన్ చేస్తున్నా. మా డాడ్కి కూడా స్నేహ పెళ్లి చూడాలని చాలా ఆశపడుతున్నారు అని చెప్తూ ఓరగా ప్రదీప్ ఫీలింగ్స్ని గమనిస్తున్నాడు రుద్ర. ప్రదీప్ పైకి బలవంతంగా నవ్వుతూ, ఓ అవునా, మంచిదేగా, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపడం పేరెంట్స్కి పెద్ద బాధ్యత కదా. మీ నాన్నకి నీ పెళ్లిని గ్రాండ్గా ఆయన చేతుల మీదుగా చేసే అవకాశం నువ్వు ఇవ్వలేదు. స్నేహ పెళ్లితో అయినా ఆయన మనసు సంతోషపడేలా చేయండి. రేపు నాకు వీలుంటే వస్తాన్రా, వర్క్ ఉంది, బాయ్ అంటూ లేచి వెళ్ళిపోయాడు ప్రదీప్. ప్రదీప్ ఫీలింగ్స్ చూసిన రుద్ర నవ్వుకుని, నా చెల్లి కోసం నువ్వు కూడా నాలాగే పరుగులు పెడతావురా, నేను పెట్టిస్తాను అని కన్నింగా నవ్వుకున్నాడు రుద్ర. రుద్ర మంచివాడిగా మారాడనుకోవడం అందరి తెలివి తక్కువతనం కదా. అతని శాడిజానికి ఈసారి ప్రదీప్ బలన్నమాట. ప్రదీప్ తన చైర్లో కూర్చుని స్నేహ కోసం ఆలోచిస్తూ, అదేమో నా మీద ప్రేమ పెంచుకుని నా వెంట పడుతుంది, రుద్ర చూస్తే దానికి పెళ్లి చూపులు అంటున్నాడు, ఈ పిచ్చి దానికి విషయం తెలుసా? అయినా నా పిచ్చి కానీ ఏ ఆడపిల్లైనా ప్రేమ ప్రేమ అని ఎంత పాకులాడినా చివరకు తన వాళ్ళకి ఎదురు చెప్పలేక ఎంతమంది మనసు చంపుకుని పేరెంట్స్ చూసిన వాళ్ళని చేసుకోవడం లేదు, తను అంతే అని అనుకోగానే అతని మనసు బాధతో మూలికింది. అతను కోరుకుంది కూడా స్నేహ తనకు దూరంగా వెళ్ళడమే. అదే జరుగుతుంటే ఇప్పుడు తను సంతోషం పడాల్సింది పోయి ఎందుకు బాధపడుతున్నాడో అతనికి అర్థం కాలేదు. తెలియకుండానే తన కంటి నుండి జారిన కన్నీటి బొట్టును చూస్తూ తనని తానే ప్రశ్నించుకున్నాడు ప్రదీప్.
అతన్ని మానిటర్లో చూస్తున్న రుద్ర అతనేం ఆలోచిస్తున్నాడో అర్థం చేసుకుని నవ్వుకుంటూ, ఎందుకంటే నీకు కూడా నా చెల్లంటే ప్రాణం కాబట్రా ఇడియట్. నీ బాధని పోగొట్టి నా చెల్లి చేయి నీ చేతిలో పెట్టేదాకా నీకు ఈ బాధ తప్పదురా బావా. పేరుకు బావా అని పిలుచుకునేవాళ్ళం. నా చెల్లి నిన్ను ప్రేమించి మనల్ని నిజంగా ఆ బంధాల్ని మనకి కల్పించింది అని నవ్వుకున్నాడు రుద్ర. శివాని ఇంటికి రాగానే కొడుకు కోసం చూస్తుంటే స్కూల్ బస్లో ముగ్గురు పిల్లలు ఇంటికొచ్చారు. గేట్ దగ్గరే కాచుకుని ఉన్న తల్లిని చూడగానే మమ్మా అంటూ పరుగున వచ్చి శివాని కాళ్ళు చుట్టేశాడు బన్నీ. శివాని ఒంగి బన్నీని ఎత్తుకుని ముద్దు పెడుతూ, కొత్త స్కూల్ నచ్చిందా నా కన్నయ్యకి అని అడిగింది. చాలా బాగుంది మమ్మ, సన్నీ బబ్లుతో కలిసి ఒకే చోట తిన్నాను. ఈవినింగ్ కాసేపు మాతో గేమ్స్ ఆడించారు, భలే ఉంది, నాకు నచ్చింది. కానీ నువ్వు నాతో లేవుగా అని దిగాలుగా ఫేస్ పెట్టి చెప్పాడు బన్నీ. శివాని నవ్వి వాడి బుగ్గ మీద ముద్దు పెట్టి, అమ్మని మిస్ అయ్యావా అన్నది. చాలా, I miss you మమ్మా అన్నాడు బన్నీ. సో క్యూట్ నా బంగారం అంటూ వాడి మొహమంతా ముద్దులు పెట్టిన శివాని వెనకే వచ్చిన సన్నీ బబ్లులని కూడా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టి ఇంట్లోకి తీసుకెళ్ళింది. అత్త, బన్నీ టీచర్ గుడ్ బాయ్ అంది, తను చాలా బాగా వాలీబాల్ ఆడాడు అంది సన్నీ. నీతో ఎప్పుడు వాడే కనపడతాడు, నేను కనబడను అని బబ్లు అంటుంటే, నువ్వు కూడా బాగా ఆడతావు, కానీ నువ్వు బన్నీ కంటే పెద్ద కదా, అందుకే నీకోసం చెప్పలేదు అంది సన్నీ. అరే బబ్లు, నీకు కూడా వాలీబాల్ గేమ్ ఇష్టమా అని అడిగింది శివాని. అవునత్తా, అన్నయ్య చాలా బాగా ఆడతాడు అంది సన్నీ. బబ్లు ఫేస్లో అప్పుడు సంతోషం తొంగి చూసింది. శివాని ప్రేమగా బబ్లు తల నిమిరి, చదువు అందరూ చదువుతారు, కానీ మనకు ఎక్కువ దేనిలో ఇంట్రెస్ట్, టాలెంట్ ఉందో దాని మీదే ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇక నువ్వు గేమ్ క్లబ్లో చేరి కోచింగ్ కూడా తీసుకో బబ్లు, నేను మీ మావయ్యతో చెప్తాను అనింది శివాని. నిజంగానా అత్తా అని వాడు మెరిసే కళ్ళతో ఆనందంగా అడుగుతూ మొదటిసారి శివానీని అత్త అని పిలిచాడు బబ్లు. శివాని నవ్వుతూ తలూపి, కానీ నువ్వెవరితోనూ గొడవలకు వెళ్ళకూడదు, అలా అయితేనే నేను మీ మావయ్యతో చెప్పి నిన్నక్కడికి చేర్పిస్తాను అని కండిషన్ పెట్టింది శివాని. బబ్లు వెంటనే, ప్రామిస్ అత్తా, నేనెవ్వరితోనూ గొడవలకు వెళ్ళను అని మాటిచ్చాడామెకు.
శివాని వాడి తల నిమిరి గుడ్ బాయ్ అంటూ మెచ్చుకుని, సరే పదండి ఫ్రెష్ అవుదురు, మీకోసం అమ్మ స్నాక్స్ చేసింది, తినేసి పాలు తాగి కాసేపు హోంవర్క్ చేసేసి తర్వాత ఆడుకుందురు అని చెప్పింది శివాని. సరే అంటూ వాళ్ళు లోపలికి పరిగెడుతూ వచ్చి సురేఖని చూసి అమ్మా అంటూ తనని హక్ చేసుకుని వదిలి, మేం ఫ్రెష్ అప్ అయ్యి వస్తాం, అత్త మమ్మల్ని ఆడిస్తుందంట అంటూ ఆనందంగా లోపలికి వెళ్ళారిద్దరూ. వాళ్ళ మొహాల్లో హ్యాపీనెస్ చూసిన సురేఖ కూడా సంతోషపడింది. నా పిల్లలు ఈ మాత్రమైనా హ్యాపీగా ఉన్నారంటే దానికి కారణం రుద్ర శివానీనే అనుకుని వాళ్ళకి స్నాక్స్ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది సురేఖ. భవానీ ఆ రోజు నుండి రూమ్కి పరిమితమయ్యింది. మునుపటిలాగా నోరేసుకుని ఎవ్వరినీ ఏమీ అనడం లేదు. దానితో సురేఖకి ఆవిడ తిట్లు సాధింపులు లేదు కాబట్టి ఆవిడ ప్రశాంతంగా ఉంది. బన్నీనెత్తుకుని తమ రూమ్కి వెళ్ళింది శివాని. వాడికి అవి ఇవి కబుర్లు చెప్తూ స్నానం చేయించి రెడీ చేసి పాలు తాగించి హోంవర్క్ కూడా చేయించింది. తర్వాత ముగ్గురు పిల్లల్ని గార్డెన్లోకి తీసుకువెళ్ళి బన్నీ బబ్లూకి బాల్స్ ఇచ్చి ఆడుకోమని సన్నీకి కూడా గేమ్ నేర్పిస్తూ ఆడించింది శివాని. నైట్ రుద్ర వచ్చేసరికి బెడ్ మీద శివాని బన్నీని తన గుండెల మీద పడుకోబెట్టుకుని కథలు చెప్తూ జోకొడుతూ ఉంది శివాని. బన్నీ రుద్రని చూడగానే నాన్న అంటూ లేచి ఆనందంతో తండ్రి మీదకి దూకాడు. కేర్ఫుల్ బేబీ అంటూ రుద్ర కంగారుగా బన్నీని క్యాచ్ పెట్టెత్తుకున్నాడు. ఏంటి వాళ్ళ బాగా ఆడుకున్నావా అని వాటిని ముద్దు చేస్తూ శివాని వైపు చూసిన రుద్ర, నీకు కూడా ఇలా ముద్దులు కావాలా అన్నట్టు కళ్ళెగరేశాడు. అప్పటిదాకా వాళ్ళని చూస్తున్నది కాస్త రుద్ర సైగకి సిగ్గు కంగారుతో మొహం తిప్పేసి కబోర్డ్ దగ్గరకు వెళ్ళిన శివాని రుద్ర కోసం టవల్ తీసిస్తూ, బన్నీ బంగారం మీ నాన్న స్నానం చేసొస్తారు, నువ్వు నా దగ్గరికి రా అంది. ఓకే అంటూ రుద్రకి ముద్దు పెట్టిన బన్నీ, నాన్న నన్ను దించు అని అడిగాడు. రుద్ర నవ్వుతూ కొడుకుని హక్ చేసుకుని ముద్దు పెట్టి బెడ్ మీద వదిలి శివాని చేతిలో టవల్ అందుకుంటూ లోపలికి రావే అన్నాడు గుసగుసగా రుద్ర. శివాని టెన్షన్గా తలడ్డంగా ఊపి బన్నీ ఉన్నాడన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసింది. రుద్ర నవ్వి డ్రెస్ తీసిపెట్టు అంటూ బన్నీని చూసి ఏం మాట్లాడలేక స్నానం చేయడానికి వెళ్ళాడు.
రుద్ర కోసం నైట్ డ్రెస్ తీసిపెట్టి, బన్నీ బంగారం ఇక్కడే ఉంటావా? మీ నాన్నకి భోజనం రెడీ చేయడానికి నేను కిచెన్లోకి వెళ్తాను అని అడిగింది శివాని. నో మమ్మ, నేను కూడా నీతో వస్తాను అంటూ శివానికి చేతులిచ్చాడు ఎత్తుకోమని. శివాని నవ్వి వాడిని ఎత్తుకుని కిచెన్లోకి వెళ్ళి కర్రీస్ వేడి చేసి చపాతీ కాల్చి ప్లేట్లో అన్నీ పెట్టాక పాలు కాచి బన్నీకి తాగించి రుద్ర కోసం కూడా మరో గ్లాస్ పాలు కూడా తీసుకుని అన్నీ ట్రేలో పెట్టుకుని తమ రూమ్కి వెళ్ళింది. వెనకే మాటలు చెప్తూ బన్నీ కూడా వెళ్ళాడు. రుద్ర స్నానం చేసొచ్చి తల దువ్వుకుంటూ ఉండగా శివాని రావడం చూసి అప్పటిదాకా ఆకలి మర్చిపోయినవాడు తన వైపు చూసి సోఫాలో కూర్చున్నాడు రుద్ర. బన్నీ రుద్ర ఒడిలో కూర్చోగా, నువ్వు తిన్నావా బేబీ అంటూ వాడి తల మీద ముద్దు పెడుతూ ప్రేమగా అడిగాడు రుద్ర. హో, పాలు కూడా తాగేశాను నాన్న, నువ్వు తిను అన్నాడు బన్నీ రుద్ర బుగ్గు మీద ముద్దు పెడుతూ. శివాని ప్లేట్ రుద్రకి ఫుడ్ ప్లేట్ ఇవ్వబోతే తినిపించు అన్నట్టు తన వైపు చూశాడు రుద్ర. శివాని ఏం మాట్లాడకుండా అతనికి తినిపిస్తూ ఉంటే, శివ నువ్వు తిన్నావా అంటూ ఆమె చేతిని పట్టి అడిగాడు రుద్ర. తిన్నానని శివాని అబద్ధం చెప్పగానే తన వైపు కోపంగా చూపు చూడగానే ఆమె తడబడిపోతూ, నువ్వు తిను, తర్వాత తింటాను అంది శివాని. నీకెన్నిసార్లు చెప్పాలి, టైంకి తినేసే, నా కోసం చూడొద్దని అంటూ కసిరి ఆమె చేతిలో ప్లేట్ తీసుకుని చపాతీ తుంచి శివానికి తినిపిస్తూ, రేపటి నుండి తినకుండా నా కోసం వెయిట్ చేసావంటే చెప్తాను పని అంటూ వార్నింగ్ ఇస్తూ కొడుకుని చూస్తూ, బేబీ మీ మమ్మ రేపటి నుండి తినకపోతే నాకు ఫోన్ చేయి నాన్న అన్నాడు రుద్ర. సరే నాన్న, కానీ నువ్వు నా మమ్మని అలా కోపంగా తిట్టకు, నేను చూసుకుంటాను అన్నాడు వాడు క్యూట్గా. రుద్ర కొడుకు మాటలకి నవ్వి వాడి తలపైన ముద్దు పెట్టి, అవునా, ఏమి అనొద్దా? సరే ఏమి అన్ను, నువ్వే చూసుకో, నేను లేకపోయినా మమ్మని చూసుకోవాల్సింది నువ్వే అని క్యాజువల్గా అన్నాడు రుద్ర. రుద్ర ఏం మాటలవి అని కోపంగా కసిరింది శివాని. అరే నేనేదో క్యాజువల్గా చెప్పానే, ముందు తిను అన్నాడు ఆమెకి తినిపిస్తూ రుద్ర. నువ్వు కూడా తిను అంటూ అతనికే పెట్టి, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకు, నాకు కోపం వస్తుంది, నేను ఇప్పటిదాకా పోగొట్టుకున్న వాళ్ళు చాలు అంది ఏడుపుని బలవంతంగా ఆపుకుంటున్న శివాని.
తన వాయిస్ బ్రేక్ అవ్వడంతోనే తను లోపల ఏడుస్తుందని తెలిసి రుద్ర శివాని ఫేస్ పైకి తలెత్తి తన నుదుటిన ముద్దు పెట్టి, ఇంకెప్పుడు అలా మాట్లాడను, సరేనా, ఏడవకు అని చిన్నగా సౌమ్యంగా చెప్పాడు రుద్ర. బన్నీ శివాని వైపు చూడలేదు. వాడు బొమ్మలు సర్దే పనిలో ఉండి గమనించలేదు. లేదంటే వాడే ఏడ్చి రుద్ర మీద యుద్ధానికి పోయేవాడు, నా మమ్మని ఏడిపిస్తావా అని. ఇద్దరు తినడం అవగానే శివాని ప్లేట్ తీసి పక్కన పెట్టి పాల గ్లాస్ రుద్ర చేతిలో పెట్టింది. ఇప్పుడే కదే తిన్నది, గ్యాప్ ఇవ్వు. బన్నీ, నువ్వు స్కూల్ నుండి వచ్చాక ఈవినింగ్ తాతయ్యతో మాట్లాడావా నాన్న అని అడిగాడు రుద్ర. హా నాన్న, తాతయ్యకి డిన్నర్ తీసుకుని మా అమ్మతో నేను కూడా వెళ్ళాను. తాతయ్యతో కాసేపు మాట్లాడుకున్నాను, ఆడుకున్నాను అన్నాడు బన్నీ. వెరీ గుడ్ నా బేబీ, నువ్వు ఇక్కడే ఉండు, నేను తాతయ్యని చూసొస్తాను అన్నాడు రుద్ర కొడుకుతో. నేను వస్తాను, ఎత్తుకో నాన్న అన్నాడు వాడు ఎగురుతూ. రుద్ర నవ్వుతూ సరేదా అంటూ వాడిని తీసుకుని ప్రతాప్ గారి రూమ్కి వెళ్ళాడు. వాళ్ళలా వెళ్ళగానే శివాని ట్రే తీసుకుని కిచెన్లో పెట్టి మెయిన్ డోర్ లాక్ చేసి లైట్స్ అన్నీ తీసేసి తమ రూమ్కి వచ్చిందామె. రుద్ర ప్రతాప్ గారిని చూసి ఆయన పడుకుని ఉండడంతో లైట్ ఆఫ్ చేసి బెడ్షీట్ కప్పి ఏసీ అడ్జస్ట్ చేసి బన్నీని తీసుకుని వస్తూ స్నేహ రూమ్ వైపు చూశాడు. తన రూమ్లో లైట్ ఆఫ్లో ఉండడంతో తను పడుకుందని అర్థమై పిల్లలని కూడా చూసి తిరిగి వాళ్ళ రూమ్కి వచ్చేశాడు రుద్ర. ఇప్పుడైనా తాగు రుద్ర, లేదంటే చల్లగా అయిపోతాయి అంటూ పాల గ్లాస్ ఇచ్చిన శివానీని చూస్తూ ఆ గ్లాస్ తీసుకుని బన్నీని శివానీకి ఇచ్చేసి పాలు తాగుతూ రుద్ర సోఫాలో కూర్చున్నాడు. బన్నీని బెడ్ మధ్యలో పడుకోబెట్టిన శివాని అటువైపు తిరిగి పడుకుని వాడిని జోకొడుతూ ఉంటే ఆమెని వెనక నుండి చూస్తూ సగం పాలు తాగి లేచి, ఏయ్ ఇవి చాలా ఉన్నాయి, నాకు చాలు, నువ్వు తాగే అంటూ శివానీకి ఇచ్చేసి బన్నీకి అటువైపుకు వెళ్ళి పడుకున్నాడు రుద్ర. నాన్న, నీకు పాటలు వచ్చా అని అడిగాడు బన్నీ. పాలు తాగుతున్న శివానికి ఒక్కసారిగా పలుమారి దగ్గుతుంటే రుద్ర కంగారుగా తన తలపై చిన్నగా తడుతూ, ఏయ్ మెల్లిగా తాగు అన్నాడు. శివాని కాసేపటికి నార్మల్ అయి గ్లాస్ పక్కన పెట్టి రుద్ర వైపు చూడగా, ఏంటే నేను పాట పాడతానని భయపడ్డావా అని నవ్వాడు రుద్ర. శివాని అవును కాదు అంటూ తలని ఎటు పడితే అటు తిప్పడం చూసి నీ అని తనని కొట్టడానికి చెయ్యి లేపి బన్నీ ఉన్నాడని కంట్రోల్ చేసుకుని, నువ్వు ఈరోజు నా చేతిలో అయిపోయావే అని చిన్నగా బెదిరించాడు రుద్ర.
శివాని బన్నీ ఉన్నాడనే ధైర్యంతో రుద్ర మాటలు పట్టించుకోకుండా అటువైపుకు పడుకుంది. బన్నీని జోకొడుతూ ఉన్న శివానీనే చూస్తూ, వాడు నిద్రపోయాక నీ పని చెప్తానే అనుకుంటూ పడుకున్నాడు రుద్ర. బన్నీ ఆడి అలసిపోవడం, పైగా లేట్ కావడంతో వెంటనే నిద్రపోయాడు. వాడు నిద్రపోవడం గమనించిన రుద్ర లేచి శివాని పక్కన పడుకుని తనని బన్నీ దగ్గర నుండి లాక్కుని, ఏంటే నా పాటంటే అంత భయమా నీకు అంటూ చెవిలో గుసగుసగా అడుగుతూ తన నడుము మీద ఉన్న చీరని పక్కకు తప్పించి, నైట్ వాడికి కిడ్స్ రూమ్లో పడుకోబెట్టు, మనం బయటికి వెళ్దామన్నాను కదే అని హస్కీగా అడిగాడు రుద్ర. శివాని టెన్షన్గా రుద్ర నుండి దూరం జరగబోయి తన వల్ల అవక, ప్లీజ్ వదులు రుద్ర అంది చిన్నగా. అస్సలు వదలను, చెప్పు, ఎందుకు నేను చెప్పిన పని చేయలేదు అన్నాడతడు. శివాని రుద్ర వైపు చూస్తూ ఉంటే తన ఫేస్ మీద గాలి ఊది, భయపడ్డావా అని మంద్రంగా అడుగుతూ, నాకు ఇక్కడైనా ఓకే, ప్రొసీడ్ అయిపోదామా అని మత్తుగా అడుగుతూ తన నడుము మడతని వేలితో మీటాడు రుద్ర. ఊహు రుద్ర అని చెప్తూ కంగారుగా రుద్ర షర్ట్ గట్టిగా పట్టుకుంది శివాని. ఎందుకొద్దే అంటూ తన బుగ్గ మీద పెదాలతో రాస్తూ డీప్ వాయిస్తో గుసగుసగా అడిగాడు రుద్ర. శివాని కళ్ళు మూసుకుని నాకు భయం అని తడబడుతూ అంది. నేనా భయం పోగొట్నా అంటూ హస్కీగా అడుగుతూ ఆమె పెదాల దగ్గరకు తన పెదాలను తీసుకుని వెళ్ళాడు రుద్ర. శివాని టెన్షన్తో బాడీ అంతా షివరవుతుంటే ఆమె పెదాలు వణుకుతూ ఉన్నాయి. వాటిని అలా చూసి మరింత టెంప్టింగ్గా ఉండడంతో శివ అని మత్తుగా పిలిచాడు రుద్ర. ఆమె కళ్ళు తెరవకుండానే అంది చిన్నగా అని. అతని ఊపిరి తనకు అంత దగ్గరగా తగులుతుంటే అతడిని మరింత గట్టిగా పట్టుకుంది తన కంగారును తగ్గించుకోవడానికి శివాని. ఒక్కసారి కళ్ళు తెరవవే అన్న రుద్ర వాయిస్ చిన్నగా అయినా కమాండింగ్గా రావడంతో టక్కున కళ్ళు తెరిచి రుద్ర వైపు చూస్తుంది శివాని. అతని చూపుల్లో ఇంటెన్షన్కి తడబడి దూరం జరగడానికి లేక చిన్నగా వదులు రుద్ర అంది శివాని. వదలడానికా ఇంతవరకు వచ్చింది అంటూ తన కింద పెదవిని బొటని వేలితో స్మూత్గా రాస్తూ, నీకు నేనంటే ఇష్టమేనని తెలుసు, కానీ మనం ఇంకా ముందుకు పోవడానికి నీకు ఇష్టం ఉందా లేదా చెప్పు అని సూటిగా చూస్తూ అడిగాడు రుద్ర శివానీని.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.